హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇది Delhi లో మా ఫస్ట్ డే అనమాట. మా ట్రిప్లో ఫస్ట్ డే ట్రిప్ అండి ఈరోజు. మేము ఈరోజు ప్రస్తుతానికి Delhi లో ఉన్నాము. ఈరోజు Delhi మొత్తం సైట్ సీయింగ్ అయితే చూస్తాము. మేము ఆల్రెడీ డ్రైవర్ని అయితే ముందే మాట్లాడుకుని ఉంచుకున్నాము. సో Delhi లో ఇప్పుడు మాకు ఫైవ్ ప్లేసెస్ అయితే చూపిస్తాను అన్నారు. ఏమేమి ప్లేసెస్ ఇవ్వరు? అది Red Fort,
Qutub Minar, Akshardham,
Qutub Minar, Akshardham temple అది. ఓకే, ఇంకా
సరోజినీ బజార్,
సరోజిని బజారు నాలుగు, ఇంకొకటి Delhi Gate.
Delhi Gate.
So ఈ ఐదు ప్లేసెస్ అయితే చూడడానికి వెళ్తున్నామండి. మేము నేను చూస్తూ మీకు కూడా చూపిస్తాను. వ్లాగ్ అయితే స్కిప్ చేయొద్దు. ఈ రోజైతే మేము సరిగ్గా నిద్రపోలేదండి రాత్రి. అండ్ ఇప్పుడు రూమ్ కూడా వెకేట్ చేసేసి ఇంకొక రూమ్కి అయితే షిఫ్ట్ అయిపోతున్నాము. ఎందుకంటే ఇక్కడ చాలా చాలా దోమలు ఉన్నాయి. అసలు ఒళ్ళంతా దోమలు కుట్టేసి పొక్కుల్లాగా ఇంత లావ్ అయిపోయినాయి అనమాట. సో రూమ్ అయితే మారిపోదాము, ఇంకొక మంచి రూమ్లోకి అనేసి అనుకుంటున్నామండి. ఇప్పుడు మేము మార్నింగే లేచిపోయాము, ఫైవ్ థర్టీ ఆ టైంకి లేచిపోయాము. త్వరగా పిల్లలకి స్నానాలు చేయించేసాను, వాళ్ళకి జెల్ అవి వేసేసాను. పిల్లలు మళ్ళీ నిద్రపోతున్నారు. మేము కూడా ఫ్రెష్ అయిపోయామండి. ఇప్పుడు టైం ఎయిట్ ఫిఫ్టీన్ అవుతుంది. సో మేము లగేజెస్ అన్నీ కూడా ప్యాక్ చేసేసుకున్నాము. ఇప్పుడు అవన్నీ తీసుకుని మేమైతే స్టార్ట్ అయిపోతాము. ఫస్ట్ అయితే బ్రేక్ఫాస్ట్లు అవి చేసేసి న్యూ రూమ్ తీసుకుంటాం కదా, అందులో అయితే లగేజ్ అంతా పెట్టేసి ఈ ప్లేసెస్ అన్నీ చూడడానికి అయితే వెళ్తామండి. వ్లాగ్స్ అయితే స్కిప్ చేయొద్దు, కమింగ్ వ్లాగ్స్ అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటాయి. So let's get start. Room అయితే వెకేట్ చేసేసామండి. లగేజ్ మొత్తం తీసుకుని కిందకైతే వచ్చేసాము. ఇంకా మా వారు కీస్ అవి సబ్మిట్ చేయడానికి అయితే వెళ్ళారు. ఇప్పుడు ఫస్ట్ అయితే మేము టెంపుల్కి వెళ్తున్నామండి. టెంపుల్కి వెళ్ళిన తర్వాత అప్పుడు బయటకు వచ్చాక టిఫిన్ ఏమన్నా చేసి అప్పుడు రూమ్కి వెళ్ళి లగేజ్ అంతా పెట్టేసి మిగతా ప్లేసెస్ అయితే చూడాలి. తల్లి అమ్మ అలా ఉన్నవే, అలా ఉన్నవే. పిల్లలకైతే పాపం నిద్ర సరిపోలేదండి రాత్రి. ఎన్ని దోమలోని ఇక్కడ మా మనుకి మా షానుకి అయితే ముఖం మీద చూసారా దోమలు కుట్టేసి పొక్కులు ఎలా వచ్చేసినాయో అని. అందుకే ఇంకా మెయిన్ ఫస్ట్ రూమ్ అయితే మారిపోవాలి, మంచి దాంట్లోకి షిఫ్ట్ అయిపోదాం అనేసి వెళ్ళిపోతున్నాము. ఇక్కడ ఈ ఏరియాలకి దగ్గరలో ఒక నది ఉందంటండి, అందుకోసం ఇన్ని దోమలంట. అసలు నాకైతే అసలు మీరు చూడండి ఎన్ని దద్దుర్లు వచ్చేసినాయి అంటే స్కిన్ అంతా దద్దుర్లే నాకు. మా వారైతే నిన్న ఒక్క నిమిషం కూడా నిద్రపోలేదండి. దోమలకి ఆయనకి ఒక్క దోమ అంటేనే నిద్ర పట్టదు, అలాంటిది ఇన్ని దోమలకి అసలే నిద్రపోలేదు ఆయన. నిన్న నైట్ మేము స్టే చేసింది ఇక్కడేనండి. Central Public Works Department service centre, C W G village Delhi అని ఉంది కదా, ఇక్కడ అనమాట. ఇది సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఇక్కడ బుక్ చేసుకోవచ్చండి. రూమ్ రెంట్ వచ్చేసి ఒక రోజుకి మూడు వందల ముప్పై రూపాయలు. కాకపోతే ఇది మీరు లాస్ట్ ఆప్షన్గా పెట్టుకోవాలి, ఎందుకంటే ఇక్కడ చాలా దోమలు ఉన్నాయి. సో మేము అందుకే వెకేట్ చేసేస్తున్నాము. ఇంకోండి మాదైతే కార్ వచ్చేసింది. మేము లగేజ్ అయితే ఇందులో పెట్టేసుకుని కార్ అయితే ఎక్కేస్తున్నాం ఇప్పుడు.
చిన్ను తగిలేస్తుంది, వెనక్కుండు, డోర్ తగిలేస్తుంది. మా షాను మనం బ్యాక్ సీట్లో కూర్చుని పోయారండి.
ఇప్పుడు కా కారు వెళ్తున్నప్పుడు కాసేపు విండోలు తీసి ఉంచేసామనుకో, దోమలు బయటకు వెళ్ళిపోతాయి.
తిన్నగా ఉండవు కదా.
मंडू का ले गया, मंडू का ना जाना था, क्या नाम है।
ముందు మేము అక్షర్ధామ్ టెంపుల్కి అయితే వెళ్దాం అనుకున్నామండి. ఇప్పుడు మేము ఆల్రెడీ స్టే చేసిన రూమ్కి ఈ టెంపుల్ అయితే చాలా దగ్గరలో ఉందనమాట. అయితే మేము నై ఎయిట్ థర్టీ నైన్ కల్లా స్టార్ట్ అయిపోయాం కదా. ఆ టెంపుల్ టెన్ ఓ క్లాక్ కానీ ఓపెన్ చేయరంట. అందుకనేసి ముందు ఈయన ఇండియా గేట్ దగ్గరికి తీసుకొచ్చేసారనమాట. ఇక్కడ ఈ పూల మొక్కలు ఎక్కువగా కనిపిస్తున్నాయండి, చాలా బాగున్నాయి అసలు. కానీ మేము వచ్చేసరికి నైన్ ఓ క్లాక్ అయ్యింది. ఎంత ఎండ అంటే బాబోయ్, ఢిల్లీలో అసలు తిరగలేము. మార్నింగ్ నైన్ ఓ క్లాక్కి ఇంత ఎండ వచ్చేసింది, ఇంకెలారా బాబు అని అనిపించింది. ఇంకా లోపలికైతే వచ్చామండి. ఢిల్లీలో బాగా ఎక్కువ కనిపించాయండి ఉడతలు మాకు, చాలా చాలా ఉడతలు కనిపించాయి. ఇంకా ఫస్ట్ అయితే ఇక్కడికి వచ్చిన తర్వాత కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నాము. ఇక్కడ మన సబ్స్క్రైబర్ ఒకళ్ళు అయితే కూడా నన్ను కలిసి మాట్లాడారండి. నాకు చాలా హ్యాపీ అనిపించింది ఎక్కడికి వెళ్ళినా ఎవరొకళ్ళు అలా కలిసి మాట్లాడడము. ఇంకా అలాగా ముందుకి నడుస్తూ వెళ్తున్నాము. చాలా ఎండ ఉందండి అసలు, ప్లేస్ ఇంకా ఎక్కువసేపు ఉండలేకపోయాం అనమాట, తిరగలేకపోయాము. ఇంత ఎండ మార్నింగ్ నైన్ ఓ క్లాక్కి అని అనిపించింది. ఇంకా మెయిన్ మేము ఎక్కువ ఎక్కడ సఫర్ అయిపోతున్నాము అంటే మావయ్య గారు నడవలేకపోతున్నారు. మావయ్య గారు ఇబ్బంది పడుతుంటే నాకు ఏంటో మనసు చాలా బాధగా అనిపిస్తుందండి. నేను మా వారికి మొన్నే చెప్పాను, మొన్న మా వారు ఇంటర్వ్యూకి ఢిల్లీ వచ్చినప్పుడు చాలా ఎండగా ఉంది అంటే ఢిల్లీలో సైట్ సీయింగ్ ఏమీ పెట్టుకోవద్దు, ఢిల్లీలో ఒక రోజు అలా స్టే చేసేసి ఈవినింగ్ టైంలో షాపింగ్ చేసుకుని నెక్స్ట్ డే మనము సిమ్లాకి స్టార్ట్ అయిపోదామని చెప్పాను అనమాట. కానీ మా వారు మరి ఢిల్లీ కూడా వచ్చాం కదా చూపించాలి అన్నట్టుగా పెట్టేశారో ఏమోనండి. ఇక్కడ మన సబ్స్క్రైబరు పావని గారు అయితే కనిపించారండి. కాసేపు అయితే మాట్లాడి ఫొటోస్ దిగారు.
రాలేదండి వాళ్ళు. ఇప్పుడు మన సబ్స్క్రైబర్ అంటే అండి ఇండియా గేట్ దగ్గర కలిసాను, పావని గారు నెల్లూరు నుంచి వచ్చారు. హాయ్ అండి, హాయ్ చెప్తున్నారండి మీకు. Thank you Pavani గారు.
వాళ్ళు ఢిల్లీలో ఈ రోజంతా చూసుకుని నెక్స్ట్ చార్ధామ్ వెళ్తున్నాము అని చెప్పారండి. మీరు ఎక్కడికి వెళ్తున్నారు అంటే మేము ఢిల్లీ నుంచి సిమ్లా మనాలి వెళ్తున్నాము అని చెప్పామన్నమాట. ఈ ఇండియా గేట్ చాలా ఎండగా ఉందండి, మావయ్య గారు నడవలేకపోతున్నారు. సో ఇంకా మేము వెనక్కి వెళ్ళిపోతున్నాము.
నేను ఇందాక చెప్పాను కదండి రూమ్ అయితే షిఫ్ట్ అయిపోతున్నాం, అక్కడ చాలా దోమలు ఉన్నాయి అనేసి. మేము ఇందాక ఇండియా గేట్ అయితే చూసేసి ఇప్పుడు డైరెక్ట్గా రూమ్ దగ్గరికి అయితే వచ్చేసాము. టైం టెన్ థర్టీ అలా అవుతుందండి. ఇప్పుడు ఇప్పుడు ఈ రూమ్ ఎలా ఉంది అన్నది మీకు అయితే ఒకసారి చూపిస్తాను. ఇదిగోండి, ఇది అయితే హాలు. హాల్లో మనకి ఇలాగ త్రీ చైర్స్ ఒక టీపాయ్ వచ్చింది, ఫ్యాన్ ఉందన్నమాట. హౌస్ అయితే ఇది మొత్తము రైల్వేకి సంబంధించిందే, చాలా ఓల్డ్గా ఉంది పాతగాని. నెక్స్ట్ ఇది అయితే బెడ్రూమ్ అండి. బెడ్రూమ్లో మనకు ఒక టీవీ ఉంది.
ఫ్రిడ్జ్ ఉంది, అలా వద్ద ఒక టేబుల్ ఉంది,
లేకపోతే భోజనం టైం పట్టేది.
ఇలాగ చైర్స్ వచ్చినాయి, బెడ్ వచ్చింది అనమాట. పెద్దగానే ఉంది. దీంట్లో మనకి కిచెన్ కూడా వచ్చిందండి. మేబీ ఇది ఫ్యామిలీస్కి క్వార్టర్స్ లాగా ఇస్తారేమో మరి. ఇప్పుడు మేము జస్ట్ ఒక వన్ డేకి వన్ డే స్టేకి అయితే రెంట్కి తీసుకున్నాము ఇప్పుడు ఇది. ఇలాగ ఇక్కడ మనకి కిచెన్ కూడా ఉంది. నాకు తెలిసి ఆ పక్కన ఒక ఫ్యామిలీ ఉంటున్నట్టున్నారు క్వార్టర్స్లోని. ఇదిగోండి, ఇది బెడ్, ఏసీ ఉంది, ఫ్యాను, ఇది వాష్రూమ్, చాలా పెద్దగా ఉంది.
డ్రైవరు కొంచెం ప్లాన్డ్గా తీసుకుని వెళ్ళుంటే చాలా బాగుండేది. యాక్చువల్లీ మాకేమో హిందీ రాదు, ఆయనకేమో తెలుగు రాదు. సో మేము మాకు వచ్చి రాని హిందీలో మేము మాట్లాడింది ఆయనకి సరిగ్గా అర్థం కాక చాలా అనవసరంగా టైం వేస్ట్ అయిపోయినట్టుగా అనిపించింది ఆ రోజు. ఆయన రోజు ఏం చేయాల్సింది, ఫస్ట్ టిఫిన్కి ఏమన్నా తీసుకుని వెళ్ళిపోయి అక్కడ టిఫిన్ తినేసరికి టెన్ ఓ క్లాక్ అవుతుంది కదా, అక్కడ అక్షర్ధామ టెంపుల్కి తీసుకెళ్ళిపోయి ఉంటే అక్కడ అక్షర్ధామ టెంపుల్ కంప్లీట్ అయిపోయేది. ఆ తర్వాత మమ్మల్ని ఇక్కడ రూమ్ దగ్గర డ్రాప్ చేసేస్తే ఇండియా గేట్ దగ్గర రూమ్ అనమాట. సో అక్కడ రూమ్ దగ్గర డ్రాప్ చేసేసారనుకోండి, లగేజ్ అక్కడ పెట్టుకుని అప్పుడు ఇండియా గేట్ చూసుకునే వాళ్ళము. బట్ ఇదంతా రివర్స్ అయిపోయింది.
టైం వన్ థర్టీ అయ్యిందండి. మేము పొద్దుటి నుంచి ఏమీ చూడలేదు. రూమ్కి వచ్చేసాం కదా లెవెన్ ఓ క్లాక్కి. రూమ్కి వచ్చిన తర్వాత టిఫిన్లు అవి చేసాము. ఇంకా రూమ్లో కాసేపు అయితే పడుకున్నారు. రాత్రి దోమలు కుట్టడము, మా వారు పిల్లలు సరిగ్గా నిద్రపోలేదు. సో వీళ్ళంతా అయితే నిద్రపోయారు. ఇప్పుడు టైం వన్ థర్టీ అవుతుందండి. ఏమన్నా చూద్దాము. అయ్యా తీరా కారు వెహికల్ అయితే మాట్లాడుకున్నాం కదా, సో దానికి పేమెంట్ ఇచ్చేసాం కదా, ఎందుకు మనము ఏమి తిరగకుండా అలా ఎందుకు ఉండాలి అనేసి వెళ్తున్నాం. కానీ ఈ ఢిల్లీ ఫస్ట్ డే ట్రిప్ మాకు ఏమీ నచ్చలేదు. ఎందుకంటే చాలా ఎండగా ఉంది. ఈ ఎండకు భయపడి అసలు ఏమి తిరగలేకపోతున్నాము, చూడలేకపోతున్నాం అనమాట. ఇంక ఇప్పుడు నేను, అత్తయ్య గారు, మా వారు, పిల్లలు మాత్రమే వెళ్తున్నాము. మావయ్య గారు అయితే బాబు ఇంక నేను ఎండలో తిరగలేను, కాలు నొప్పి చేసేస్తుంది అన్నారు. ఇంక అందుకని మావయ్య గారు రావట్లేదు, మేము మాత్రమే వెళ్తున్నామండి. టు బి ఫ్రాంక్ అసలు ఢిల్లీలో తిరగడం పెట్టుకుంటాము అనవసరంగా పెట్టుకున్నామేమో అనిపిస్తుంది. కార్కి ఫైవ్ థౌజండ్ ఇచ్చేసాం కదా అని తిరుగుతుంది తప్పించి మాకైతే అసలు తిరగాలని లేదు. అంత విపరీతమైన ఎండ, తల తల వేడెక్కిపోతుందండి.
ఈ సైట్ సీయింగ్కి మేము అసలు ఇలా డ్రైవర్ని మాట్లాడుకోకుండా ఉండుంటే బాగుండేదేమో అని అనిపించింది. మా వారు అన్నారు పోతే పోనీలే ఐదు వేలు మానేద్దామన్నారు. అసలు మనము ఏమి చూడకుండా ఎందుకు ఇవ్వాలండి ఫైవ్ థౌజండ్? సో ఏం కాదు వెళ్దాం పదా అనేసి ఇంకా తీసుకొచ్చాను. కానీ అంత ఇంట్రెస్టింగ్గా ఏం చూడలేకపోయాం. ఇక్కడికి వచ్చి రాగానే మనుకేమో హనీబీ కరిచేసిందండి.
కాదు అసలు అది దేనికి
అదా ఇండియాలో ఫస్ట్ ఫస్ట్ ఢిల్లీ సుల్తానుల పరిపాలన మొదలైంది ఆ అది కట్టించిన రాజుతోనే.
అంటే అది రూమ్స్ ఉంటాయండి అందులో
దాని గొప్పతనం ఏంటో మరి నాకు తెలియదు, చూడ చదవాలి ఎక్కడన్నా.
రాసింది కదా.
ఏంటి శ్రీవారి మళ్ళీ చెప్పు.
ఇది అదే మొట్టమొదట బానిస వంశ పాలన. అదే ముగ్గురు రాజులు కట్టించారు వాళ్ళు. ఒక ఫ్లోర్ ఒక రాజు, ఒక ఫ్లోర్ ఒక రాజు, ఒక ఫ్లోర్ ఒక రాజు.
ఆహా
పన్నెండు వందల సంవత్సరంలో కట్టించారు.
ఆహా ఇప్పటికీ చెక్కు చెదరలేదు.
Eight hundred years ago construction అంటండి ఇది. ఎంత స్ట్రాంగ్గా కట్టారో కదండి. నాకు ఇలాంటి కట్టడాలు చూసినప్పుడల్లా అసలు అప్పట్లో ఇలాగా ఉంటారు కదా సివిల్ ఇంజనీర్స్, వాళ్ళు ఎంత గ్రేటో కదా, చాలా స్ట్రాంగ్గా కట్టారు. ఇప్పుడు మనం కట్టుకునే ఇల్లులు హండ్రెడ్ ఇయర్స్ కాదు కదా, ఫిఫ్టీ ఇయర్స్ కూడా ఉండట్లేదు, బీటలు తీసేస్తున్నాయి. అలాంటివి ఎయిటీన్ ఎయిట్ హండ్రెడ్ ఇయర్స్ క్రితం నుంచి ఇంత బాగా ఎలా ఉంది అనిపిస్తుంది. అలాగే వీటి మీద ఉండే రాయిలు కూడానండి మంచిగా వాళ్ళ లాంగ్వేజ్లో, ఉర్దూ లాంగ్వేజ్లో చాలా చక్కగా రాశారు. అలాగే చిన్న చిన్న ఎవ్రీ డీటెయిల్ని కూడా చాలా బాగా చెక్కుతారండి. భలే గ్రేట్ అనిపిస్తుంది నాకైతే ఇలాంటివి చూసినప్పుడు. ఇలాంటివి చదువుకునే పిల్లలకి బాగా హెల్ప్ అవుతాయండి, వాళ్ళకి లెసన్స్లో వస్తాయి కదా. నేనైతే ఆ కట్టడాలు, ఆ శిల్పులు చిన్న చిన్నగా చెక్కినవి ఇవన్నీ చూసి ఆశ్చర్యపోతానండి. హంపి వెళ్ళినప్పుడు కూడా ఇలాగే అనుకున్నాను, అబ్బా ఇంత చిన్న చిన్నవి షేపులు ఎలాగ తీసుకొచ్చారా బాబా అని. కరెక్ట్గా ఇక్కడికి వచ్చామండి. ఆ స్తంభాల్లాగా ఉన్నాయి కదా, ఆ స్తంభాల లోపల తేనెటీగలు ఉన్నాయనుకుంటండి. మను ఏం చేసింది, మను షాను అలాగా స్తంభాలు పట్టుకుని ఆడుకుంటున్నారన్నమాట. ఆడుకుంటూ ఉంటే మనుకి ఒక తేనెటీగ గట్టి కుట్టేసింది.
మా మనుకి తేనెటీగ కుట్టేసిందండి కాలుకి. పిల్లకి పాపం పెద్ద దెబ్బే తగిలినట్టే. నా బాబు లేదు ఏడవకమ్మా, తేనెటీగ కుట్టేసిందండి మా పిల్లకి. దా అది లడ్డు తింటాను కదా.
ఇంకా మను అయితే ఏడుపు మొదలుపెట్టిందండి. చాలాసేపు దానికి పాపము తేనెటీగ కుడితే గట్టిగా బాధ వస్తుంది కదా, బాధ వచ్చేసినట్టుంది. ఇంకా ఏడుస్తూ ఉన్నదనమాట.
శనమే ఎక్కడికి వచ్చా? రెడ్ ఫోర్ట్. రెడ్ మీనా? ఇదిగో మీకు తెలుసా, మా మనుకి రాత్రేమో దోమలు ముద్దులు పెట్టినయ్యి, ఇప్పుడేమో హనీబీస్ ముద్దెట్టినయ్యి. హనీబీ ఎక్కడ ముద్దెట్టింది? రెడ్ ఫోర్ట్ చూడడానికి అయితే వచ్చామండి. మేము వచ్చేసరికి చాలా లేట్ అయిపోయింది, ఫోర్ థర్టీ అయిపోయింది. సో అందుకనేసి ఈ రిక్షా తీసుకున్నాము. Twelve rupees each person.
Main gate వరకు.
Twelve rupees each అండి. మొత్తం మనకి రెడ్ ఫోర్ట్ అంతా తిప్పి చూపిస్తారు.
రెడ్ ఫోర్ట్ అంతా కాదు, ఇక్కడ నుంచి తీసుకెళ్ళి మెయిన్ గేట్ దగ్గర దింపుతారు.
అంతేనా? మరి ఆ రాజుల ఇల్లులు రాణుల ఇల్లులు అవి చూపించరా మళ్ళీనా?
ఆ లోపలికి టికెట్ తీసుకుని వెళ్ళాలి, యాభై రూపాయలు. ఆ టైం అయిపోయింది, మరి వెళ్తారు వెళ్ళినారు తెలియదు నాకు.
ఆహా సరే అయితే అత్తయ్య, అది చూసుకుంటూ ఉండండి.
నాలుగు
ఇంక ఇది ఎక్కేసి గోడ చూసేసుకోవడం అంతే.
ఇది గోడ, ఇది లోపల ఇల్లు ఉంటాయి అంతే.
అంతే, ఇంక బయట చూస్తున్నాము, ఇంకా నడిచే ఓపిక లేదు.
ఇదిగో ఇవి వదిలేస్తారు.
అలా వాటర్ అడ్డుగా పెట్టారు.
ఆ, రొయ్యి తీసి పెట్టారు.
యుద్ధాలకు వస్తే ఆ వాటర్లో మునిగి చచ్చిపోతారని.
ఆ, పర్లేదు, అది వచ్చేసానులే ఇక్కడే.
ముందు మేము కుతుబ్ మినార్ దగ్గరికి వెళ్ళాం కదండి. అక్కడ మనుకి ఇంకా తేనెటీగ కరిసేసేసరికి అది ఇంకా తిరగలేకపోయిందనమాట. సడన్గా మేము ఇంకా ఏంటోనండి అప్పటి వరకు ఈ విపరీతమైన ఎండ, సడన్గా చాలా వర్షం వచ్చేసినట్టు మబ్బు వేసేసి పెద్ద పెద్ద వాన చినుకులు అయితే పడిపోయాయి. ఇంకా వాన వచ్చేస్తుంది కదా వెళ్ళిపోదాము అనేసి మా వారు అన్నారు. సరే అనేసి మేము బయటకు వచ్చేసేసరికి మళ్ళీ మమ్మల్ని డ్రైవర్ అయితే ఇక్కడ తీసుకొచ్చి దింపారన్నమాట రెడ్ ఫోర్ట్ చూడడానికి. ఇక్కడికి వచ్చేసరికి వానంతా ఆగిపోయి ఎంత ఎండ అంటే ఆ రెడ్ ఫోర్ట్ దగ్గర నుంచి ఒక్క ఫోటో దిగుదాము అంటే సరాసరి ఎండ వచ్చేసి కళ్ళ మీద, చెవుల మీద, ఇలా ఫోర్ హెడ్ మీద పడిపోతుంది అనమాట. అలాగే ఓపిక చేసుకుని నాలుగైదు ఫోటోలు అయితే దిగామండి. ఆ ఫొటోస్ కూడా మీకు నేను చూపిస్తాను, ప్రింట్లు తీసుకునేలాగా దిగామన్నమాట. సో ఇక్కడ ఇదైతే రంగా రంగనాయక్ పటమా ఏదో చెప్పారండి మా వారు. మా వారు అన్నీ మాకు ఎవ్రీ డీటెయిల్ ఎక్స్ప్లెయిన్ చేస్తూ చూపిస్తున్నారు అనమాట. ఆల్రెడీ మా హస్బెండ్ అంతకుముందు ఢిల్లీ వచ్చారు కదా, అప్పుడు ఈ ప్లేసెస్ అన్నీ చూసేశారు. ఇక్కడ డ్యాన్సులు వేస్తారు, అక్కడ రాజ్యసభ జరుగుతుంది అని ఇలాగా చెప్పుకుంటూ తీసుకుని వెళ్తున్నారండి. ఇంకా మేము ఇలా వెళ్తుంటే దారిలో మళ్ళీ తేనెటీగలు కనిపించాయి. మనుకి ఎంత భయం పట్టేసుకుందంటే తేనెటీగ చూస్తే చాలు కంగారు పడిపోయి ఓ ఏడ్చేస్తుంది అనమాట. దాన్ని అంత గట్టిగా కుట్టిందండి, కాలు ఇంత పొక్కులాగా వాచిపోయినట్టుగా వచ్చేసింది. పాపం మా మా అత్తయ్య గారు నడవలేకపోతున్నారండి. మేము రై రై అంటే నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాము, మా అత్తయ్య గారు నడవలేకపోతున్నారు. నాకైతే అసలు అది మిక్స్డ్ ఎమోషన్స్ అనమాట నాకు. మావయ్య గారినేమో రూమ్లో వదిలేసాము, ఈ ప్లేసెస్ అన్నీ నడవలేరు అనేసి. ఇంకా అత్తయ్య గారేమో నేను చూస్తాను వస్తానని మాతో పాటు వచ్చారు. మేము ఇంకా వచ్చామన్నమాట. కాకపోతే ఈ ప్లేసెస్ అన్నీ నడవలేకపోతున్నాం మేము. మేము బాగానే నడుస్తున్నాం కానీ పాపం మా అత్తయ్య గారు నడవలేకపోతున్నారు, మోకాళ్ళు నొప్పులు వస్తున్నాయమ్మా అనేసి ఇలా చెప్తున్నారు అనమాట. అక్కడికే మేము అన్నీ కారులోనే వస్తున్నామండి. కాకపోతే ఇంకా కారు ఈ లోపలికి రాదు కదా, ఈ ప్లేసెస్ ఖచ్చితంగా మనం నడుచుకుంటూనే చూసుకోవాలి కదండి. అలా కూడా నడవలేకపోతున్నారు అనమాట. ఇంక ఇదిగోండి ఇక్కడ చెప్తున్నారన్నమాట మా హస్బెండ్, ఇక్కడే రాజు కూర్చునేవారు, ఈ కిందంతా మంత్రులు, వేరే దేశపు రాజులు ఇలాగా కూర్చునేవారు. అక్కడేమో మనుషులంతా అంటే జనం ఉంటారు కదా వాళ్ళంతా కూర్చునేవారు అనేసి మా హస్బెండ్ చెప్తున్నారు.
కోసం రెడ్ స్టోన్ ఎక్కడి నుంచి తెప్పించారు? రాజస్థాన్ అంటావా?
ఉమ్, ఏం మరి.
ఇంకో రాజు సింహాసనము ఇంత ఇంత ఎత్తులో కూర్చునేవారు రాజు.
ఆ.
అంత ఎత్తులో కూర్చుంటే అందరికి కనపడతారులే బాగానే, కాకపోతే నాలా సైట్ ఉంటే బ్లర్రే, రాజు ఉన్నారా లేదో కూడా కనపడదు.
ఆ, అంతలో అంత ఎత్తులో కూర్చునేవాడు ఆ పైన. ఈ కింద నుంచి మంత్రులు పైకి ఇలా ఫిర్యాదులు ఇలా ఇవ్వాలన్నమాట.
మన అదే ఇంకొక కోర్ట్ లాగా, ఏ రాజేమో జడ్జి లాగా.
ఆ, ఉమ్. ఇక్కడ ఇక్కడ జనాలు ఉండేవారు అలాగే. అదిగో అక్కడ మ్యూజిక్.
ఆ ఎంట్రన్స్లో మ్యూజిక్, డప్పు వాయిపిస్తా.
ఇలా
రాజాది రాజా రాజా మార్తాండ సతీష్ మహారాజు విచ్చేయుచున్నారు హో అని చెప్తారేమో. అంకో చూడు, రీల్స్ షూట్ చేస్తున్నారు వాళ్ళు.
మా వారు మీకు ఏదో సైలెంట్ అలా కనిపిస్తారు కదండి, నాతో ఎన్ని జోక్స్ వేస్తారంటే అసలు తెగ నవ్విస్తారు. నేను కెమెరా ఆన్ చేసేసరికి గప్చుప్ అయిపోతారు అనమాట, అసలు ఏం మాట్లాడరు. తర్వాత అయితే మేము ఇంకా షాపింగ్కి అయితే వచ్చామండి. అంటే నెక్స్ట్ మేము సిమ్లా మనాలి వెళ్తాం కదా, పిల్లలకి మా అత్తయ్య గారికి మావయ్య గారికి షూస్ కొనడానికి అయితే షాపింగ్కి అయితే వచ్చామండి. ఇక్కడ మేము షూస్ అలాగే పిల్లలకి చెప్పులు కూడా తీసుకుందాం అనేసి ఇవన్నీ చూస్తున్నాం అనమాట. ఈ షూస్ అయితే మాత్రము ఫైనల్ చేసుకున్నామండి. అంటే మా షాను అమ్మ నువ్వు వేసుకుంటున్న షూస్ లాంటివే కావాలని అడిగింది.
టైం అయితే ఎయిట్ ఓ క్లాక్ అయ్యిందండి. అదే రోడ్డు శ్రీవారు చౌకి, చాందినీ చౌక్లో షాపింగ్ చేసుకుని ఇంటికైతే వచ్చాము.
చాందినీ చౌక్.
వీడియో తీద్దాం అనుకున్నానండి, కాకపోతే వర్షం వచ్చేసింది, మళ్ళీ ఫోన్ తడిచిపోయి పాడైపోతుంది. ప్లస్ నేను ఆడే బేరాలకి ఎన్ని షాపులు తిరిగామంటే మా ఆయన నా మీద కోపం వచ్చేసింది, విసుగు కూడా వచ్చేసింది. చాలా షాపింగ్ చేయాలి అనుకున్నానండి, బట్ మా ఆయనకి ఇంకా నడ నడిచే ఓపిక లేదు. అంతంతసేపు బేరం ఆడితే నా వెనకాల తిరిగే అంత ఇది లేదనమాట, మా ఆయనకి చిరాకు వచ్చేస్తుంది. ఇంక అందుకనేసి కావలసిన మట్టికి షూస్ అయితే తీసుకుని వచ్చేసాము. ఏమేమి షూస్ తీసుకున్నాను, ఎంతకు తీసుకున్నాను అన్నది అయితే ఇప్పుడు మీకు చూపిస్తానండి. ఫస్ట్ అయితే ఈ ఫొటోస్ చూడండి. ఇవి మేము ఎర్రకోట దగ్గర ఫొటోస్ దిగాము, ఆ ఫొటోస్ చూడండి. షూస్ అయితే ఈ లోపల ఓపెన్ చేస్తాను. ఆ ఫొటోస్ మేము రెడ్ ఫోర్ట్ దగ్గర దిగామండి. ఈచ్ ఫోటో ఫార్టీ రూపీస్ అన్నారు. మూడు ఫోటోలు మేము హండ్రెడ్ రూపీస్కి అయితే తీసుకున్నాము. ఆ ఫోటోలు దిగే దగ్గర ఎంత ఇబ్బంది అయ్యిందో తెలుసా, ఎండ చాలా ఎండ ఉందండి. అప్పటికి ఫోర్ థర్టీ ఫైవ్ అయిపోతుంది, అయినా కూడా ఢిల్లీలో చాలా ఎండ ఉంటుంది. మళ్ళీ అప్పటికప్పుడు వర్షం వచ్చేస్తుంది, అప్పటికప్పుడు వేడైపోతుంది, అలా ఉంది. ఇది చింపేస్తున్నా, అమ్మ కవర్ పాడు చేసాను. సో మొత్తానికి షూస్ అయితే మాత్రం సాటిస్ఫైడ్ అండి. నేను బేరం ఆడి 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 మంచిగా తీసుకున్నాను. మీకు కూడా చూపించాలనుకుంటున్నాను ఇవి. అసలు ఇవి బేరం ఆడుతూ ఉండగా వీడియో తెచ్చేసిన వారు చాలా బాగా చూస్తారు ఆడియన్స్. నువ్వేమో వీడియో తీయదు, అక్కడే ఉంది తాతయ్య కూర్చున్న చైర్లో పెట్టు.
హ్యాండ్ బ్యాగ్ ఏదమ్మా?
రేపు మాకు సిమ్లా జర్నీ అయితే ఉందండి, అందుకోసం మేము షూస్ అయితే తీసుకున్నాము. సిమ్లా మనాలిలో షూస్ వేసుకుని వెళ్ళాలంట కదా, సో అందుకు తీసుకున్నాను. ఫస్ట్ షాను మను కోసం తీసుకున్న షూస్ అయితే చూపిస్తాను మీకు. అయ్యి ఎవరేదండి? చెల్లివా? చెల్లి. ఇంకోటి షాను మను ఇద్దరికి సేమ్ కలర్ షూస్ అయితే తీసుకున్నాను. ఇలా రా సతీ. అయ్యో మనకు కూడా ఇలా వచ్చుంటే బాగుండేదే, గమనించలేదు నేను రా.
ఏంటిది?
నీకు ఇంచక్క డిజైన్ వచ్చింది కదా ఎదరా వైట్. ఇవి రెండు మా షాను మను కోసం తీసుకున్న షూస్ అండి. ఇదేమో షానుది, ఇది మనుది. షాను మను కోసం ఈ షూస్కి ఒక నాలుగైదు షాపుల పైనే తిరిగానండి. ఫస్ట్ షాప్కి వెళ్ళినప్పుడు మా షాను ఈ షూస్ నచ్చినాయి అని అడిగింది. ఇవి ఎంత అని అడిగాను. వాళ్ళు ఎంత చెప్పారు? ఫోర్ ఫిఫ్టీ రూపీస్ చెప్పారు. నేను వన్ ఫిఫ్టీకి ఇస్తారా అని అడిగాను. ఏమని అన్నారు? టూ హండ్రెడ్కి ఇస్తావా అన్నాను. ఏమని అన్నారు? ఇంకా అంతకైనా నేను ఎక్కువ పెట్టను, టూ హండ్రెడ్ ఫైనల్ అంటే ఏమని అన్నారు. అలాగే నాలుగు షాపులు తిరిగానండి. నాలుగు షాపులో four fifty, four hundred, three fifty అంటున్నారు. అలా నాలుగు షాపులు అడుగుతూనే టూ హండ్రెడ్కి ఇస్తారా, టూ హండ్రెడ్కి ఇస్తారా, టూ హండ్రెడ్కి ఇస్తారా అని నాలుగైదు షాపులు అయితే వెళ్ళానండి. లాస్ట్ షాప్లో ఈ షూస్ ఎంత అని అడిగితే త్రీ హండ్రెడ్ అన్నారు. మీ నేను మీ దగ్గర మొత్తము త్రీ ఫోర్ పేర్స్ తీసుకుంటాను, నాకు టూ హండ్రెడ్ ఈచ్ ఇస్తారా అంటే ఇస్తానన్నాడు. కానీ నేను టూ పేర్స్ తీసుకున్నానండి. ఈచ్ టూ హండ్రెడ్ రూపీస్కి అయితే ఇచ్చారు. షాను మను ఈ షూస్ ఇప్పుడు టూ టూ హండ్రెడ్ రూపీస్ అనమాట. నెక్స్ట్ లాస్ట్ లాస్ట్ చూపిస్తాను. ఇవి మా అత్తయ్య గారి షూస్ అండి. అంటే మా అత్తయ్య గారికి ఈ టైప్ తీసుకున్నాము. నేను నాకు కూడా ఆ టైపే కదా వాకింగ్ షూస్, ఇవి నడతకి ఈజీగా ఉంటాయని. అత్తయ్య గారు ఎలాగో తర్వాత వాడరు, ఈ నాలుగైదు రోజులకే వాడతారు, తర్వాత వాకింగ్కి వెళ్ళిపోతా ఉంటాయిలే అనేసి ఇంకా ఇలాంటివి తీసుకోండి అత్తయ్య గారు అని అన్నాను. ఎలాగో తాళ్ళు కట్టుకుని ఇలాంటివి అత్తయ్య గారు వాడలేరు. ఇవైతే అత్తయ్య గారు కరెక్ట్గా సరిపోయినాయి. కలర్ కూడా చాలా బాగుంది కదా. సో ఇవి ఎంత చెప్పారు? ఫోర్ ఫిఫ్టీ ఫైవ్ హండ్రెడ్ అలా చెప్పారండి. నేను వన్ ఎయిటీకి ఇస్తారని అడిగాను. తర్వాత ఏమని అన్నారు ఆయన, టూ హండ్రెడ్కి ఇస్తారా అన్నాను. ఏమని అన్నారు? ఇంకా చివరికి టూ ఎయిటీకి ఇస్తారా అన్నాను. ఏమని అన్నాడు ఆయన. అలా అలా బేరమాడి ఫైనల్గా ఆయన ఎంత అన్నాడు, త్రీ ఫిఫ్టీ ఇవ్వన్నారు. లేదు నేను టూ ఎయిటీ ఇస్తాను అన్నాను. చివరికి త్రీ హండ్రెడ్ రూపీస్కి ఫైనల్ చేసుకున్నానండి. మా అత్తయ్య గారి షూస్ త్రీ హండ్రెడ్ రూపీస్ అనమాట. ఇవి మా మావయ్య గారి షూస్ అండి. నేను మా మావయ్య గారి షూస్ తీసుకుంటున్నప్పుడు నేను మా అత్తయ్య గారి పక్కన మా ఆయన పక్కన లేను. మా పిల్లలిద్దరికి చెప్పులు తీసుకోవడం కోసం వేరే షాప్కి అయితే వెళ్ళాను నేను. ఈ లోపల మా ఆయన బేరం ఆడకుండా ఈ షూస్ అయితే తీసేసుకున్నారండి. ఇవి ఆయన ఫోర్ ఫిఫ్టీ చెప్పారు, ఫోర్ ఫిఫ్టీకి కొనేసారనమాట. నేను తర్వాత వెళ్ళి ఎందుకు ఫోర్ ఫిఫ్టీ త్రీ హండ్రెడ్కి ఇవ్వండి అన్నాను. అసలు ఆ షాప్ అయినా నాకు నచ్చలేదు. ఈ మా ఆయన తిరిగి ఎందుకు రాలేదు అర్థం కాలేదు.
ఎంత సీరియస్గా ఫోర్ ఫిఫ్టీ ఫిక్స్ హిందీలో ఏదేదో చెప్తున్నాడు ఆయన, నాకు అర్థం కాలేదులే. అంటే ఇంకా ఒకటే మాట నా మాటే శాసనం అన్నట్టు చెప్పారనమాట ఆయన. ఇంకా అప్పటికే మా ఆయన దీన్ని తీసేసుకుని కవర్ ప్యాకింగ్ చేపించేసుకుని అన్నీ చేసుకుని ఫోన్పే చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఇంకెందుకులే అనేసి ఇంకా అమౌంట్ అయితే ఇచ్చేసామండి. సో మావయ్య గారి షూస్ ఫోర్ ఫిఫ్టీ. మరి షూస్ కొన్నాక సాక్స్ కొనకపోతే ఎలాగండి, అందుకనేసి సాక్స్కి అయితే ఐదు నాలుగు ఐదు షాప్లకి వెళ్ళామండి. ఇది ఒకటి హండ్రెడ్ రూపీస్ అన్నారన్నమాట. నేను ఫిఫ్టీకి ఇస్తారా అన్నాను, ఫిఫ్టీకి ఏమని అన్నారు. అలా నాలుగైదు షాపులు అడిగామండి. చివరికి లాస్ట్ షాప్లో ఈచ్ ఫిఫ్టీ రూపీస్, హండ్రెడ్ రూపీస్కి రెండు ఇస్తామన్నారు. అయితే ఇందులో ఫిఫ్టీ, ఇందులో ఏంటంటే త్రీయే వచ్చినాయండి. వాళ్ళు హండ్రెడ్కి ఫోర్ వచ్చినాయి అనమాట. ఎలా చూసుకున్నా నాకు లాభమే కదా, హండ్రెడ్ రూపీస్కి ఇప్పుడు నాకు సిక్స్ అయినాయి కదా. సో ఇవైతే తీసుకున్నాను. ఇవి అత్తయ్య గారికి, మావయ్య గారికి, మా వారికి సాక్స్ అనమాట. ఇక ఫైనల్గా షానుకి మనుకి చెప్పులు కావాలన్నారండి. అవి ఏ టైప్ చెప్పులు అన్నది ఇక్కడ మీకు ఈ వీడియో యాడ్ చేస్తున్నాను. ఆ చెప్పుల కోసము నాలుగైదు షాపులకి అయితే వెళ్ళానండి. ప్రతి షాప్లో ఫోర్ ఫిఫ్టీ రూపీస్ చెప్పారు. నేను టూ హండ్రెడ్కి ఇస్తారని అడిగాను. చివరికి అడగ అడగ త్రీ హండ్రెడ్కి ఇస్తారని అడిగాను. వాళ్ళు ఏమో అసలు త్రీ ఫిఫ్టీకి తగ్గమంటున్నారు. ఒక షాప్లో త్రీ హండ్రెడ్కి ఇస్తానన్నారు, కానీ నేనేమో టూ హండ్రెడ్కి ఇస్తారా అనేసి అంటే వాళ్ళు ఇవ్వనన్నారు అనమాట. పోనీ ఫైవ్ హండ్రెడ్కి ఇస్తావా అన్నా కూడా ఇవ్వనన్నారు. ఇంకా సర్లే ఎందుకులే అనేసి తీసుకోలేదు. సిమ్లాలో తీసుకోవాలి ఆ చెప్పులు అయితేనే. నాకు అదొకటే బాధ అనిపించింది, పిల్లలిద్దరు చాలా ఇష్టపడ్డ చెప్పులు తీసుకోకుండా వచ్చేసానే అని. వేరే షాప్లో తీసుకుందాం అన్నాను, కానీ అప్పటికే వర్షము పక్కన వస్తుంది, మా ఆయనకేమో విసుగొచ్చేస్తుంది, తిరగలేకపోతున్నారు, అత్తయ్య గారికి ఏమో కాళ్ళు లాగేస్తున్నారు, ఒక పక్కన కూర్చుని పోతున్నారు అనమాట. ఇంకా చెప్పులు అయితే తీసుకోలేకపోయాను. కానీ ఖచ్చితంగా ఈ ట్రిప్ అయ్యే లోపల ఆ చెప్పులు అయితే మా షాను మను కోసం అయితే తీసుకుంటానండి. ఈ షాపింగ్ అంతా అక్కడ చేస్తూనే వీడియో తీయాలనుకున్నాను, బట్ కుదరలేదనమాట. సో ఇప్పుడైతే ఇంటికి వచ్చేసామండి. ఇంకా మేము ఆల్రెడీ క్యాంటీన్లో డిన్నర్ కోసం అయితే చెప్పేసాము. మాకు డిన్నర్ రెడీగా ఉంది, భోజనం చేసేసి అయితే వస్తాము. ఇప్పుడు మా అత్తయ్య గారు, మా మావయ్య గారికి చూపించాలి. ఈ షూస్ ఏమీ చూపించలేదు, చూపించేస్తాను రండి. చెప్పండి. మా షాను మను కోసం ఈ బెలూన్స్ తీసుకున్నాను. ఈచ్ ఫైవ్ రూపీస్ అనమాట. టెన్ రూపీస్కి
పెద్ద పెద్దగా వస్తాయి, చాలా పెద్దగా వస్తాయి.
మా మను అంత ఎత్తు వస్తుందండి ఒక్కొక్క బెలూన్ ఊదితేని. మా మనుకేమో రోడ్డు మీద చాలా డబ్బులు దొరికినాయి.
ఇంకోటి ఉంది కానీ డాడీ వచ్చేయమన్నాడు.
ఇది చిల్డ్రన్ బ్యాంక్ అనమాట. ముందు మను వచ్చి అమ్మ అక్కడ ట్వంటీ రూపీస్ ఉన్నాయంటే నిజమైన డబ్బులు ఏమో అనుకున్నామండి మేము. ఆ తర్వాత వెళ్ళి చూస్తే ఇవి చిల్డ్రన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అని ఉందనమాట.
ఇది ఇంకో రెండు ఇంకో రెండు ఉన్నాయి. డాడీ ఏమో పద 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 అని చెప్పేసి తీసుకొచ్చేసాడు.
అదే అదే తాతయ్యకి చెప్పులు చూపిద్దామా? ఇవి షూస్ అది దొరికింది.
ఇది దొరికింది.
ఇదిగోండి మామయ్య మీవి. ఇవి నేను అసలు చూడలేదు, వీళ్ళే తీసుకుని వచ్చేసారు.
అవి లేవంట అసలు ఎక్కడ దొరకదు ఆ కెమెరా.
ఇంగోండి ఇవి అత్తయ్య గారు ఇవి.
ఈ రేట్ ఎక్కువ కదా.
అవి ఫోర్ ఫిఫ్టీ మీవి. అత్తయ్య గారికి కూడా ఫోర్ ఫిఫ్టీ చెప్పారు, త్రీ హండ్రెడ్కి ఇచ్చుకున్నాను నేను.
కొంచెం వస్తాం ఇక్కడ ఈ రెండు రోజులే. ఇప్పుడు ఇంటికి వెళ్తే పక్కన వస్తాం.
ఇవి పట్టుకెళ్ళిపోండి మీరు, మీ పట్టుకెళ్ళిపోవచ్చు మీరు. ఆ కాల్ మీద ఎప్పుడైనా వేసుకోవచ్చు.
ఎంతంట ఈ రెండు వందలా?
ఈ పిల్లలవే రెండేసి వందలు, నాలుగు వందల యాభై చెప్తే రెండేసి వందలకి ఇచ్చుకున్నా.
అందరూ ఒకటే, అందరూ ఒకటే రకం ఎన్ని పరంగా ఉన్నాయి.
ఇవన్నీ ఒకటే.
ఇవైతేనే మనకి తేలిగ్గా ఉంటాయి మావయ్య ఎక్కడానికి పైకని. మావయ్య సాక్స్ కూడా వేసుకుని చూసుకోండి మావయ్య. సాక్స్ కొన్నాను మరి వేసుకోవాలి కదా.
సాక్సులు కొన్నారా? సాక్సులు ఉన్నాయి కదా.
సరిపోయిందా?
కాలు వాసిపోయినట్టుంది మావయ్యకే. సరిపోయింది మావయ్య? లూజ్గానే కట్టుకోండి, ఎందుకైనా మంచిది.
బాగానే ఉంది, లూజుగానే ఉంది.
ఓకే కదా, జాగ్రత్త మావయ్య. స్వెటర్సే కనిపించలేదు అసలు, ఒక్క షాపు లేదు స్వెటర్స్దే. ఇంకా అక్కడికి వెళ్ళే కొనాలి.
సరిపోతుంటారా?
మేము ఇలాగ ఊరు వచ్చిన తర్వాత నుంచి మన సైడ్ ఫుడ్ని మేము చాలా మిస్ అవుతున్నామండి. ఎక్కడ చూసినా ఆలు పరోటా లేకపోతే రోటీ పుల్కా ఇవే ఇస్తున్నారనమాట. ఇంక అందుకనేసి మేము ఈ హాలిడే హోమ్లో క్యాంటీన్లో అబ్బాయికి చెప్పేశాము, మాకు రోటీలు వద్దు, మాకు రైసే కావాలి, ఎక్కువ రైస్ వండించండి అని ముందే మేము అయితే ఆర్డర్ పెట్టేసుకుని వెళ్ళామన్నమాట బయటికి. అయినా కూడా వాళ్ళు రోటీలు అయితే చేశారండి. వాళ్ళు చెప్పారనమాట, మీకు రోటీలు ఎన్ని కావాలంటే అన్ని తినండి, అన్నం ఎంత కావాలంటే అంత అడగండి, మేము వేస్తాము అనేసి చెప్పారు. అమ్మయ్య అనుకున్నాను. నాకు ఈ ట్రిప్లో, ఈ ఢిల్లీ ట్రిప్లో ఒకటి సాటిస్ఫాక్షన్ అనిపించిందండి. ఏంటంటే నేను కొంచెం కొంచెంగా హిందీలో వాళ్ళతో మాట్లాడగలిగాను. భలే హ్యాపీ అనిపించింది. నేను కూడా వాళ్ళతో కమ్యూనికేట్ అవ్వగలుగుతున్నాను అన్నది ఒక హ్యాపీనెస్ అనమాట. సో మా ఢిల్లీలో ఫస్ట్ డే అయితే ఇలా జరిగిందండి. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేసి కామెంట్ చేయండి. రేపు వీడియోని అస్సలు మిస్ కావద్దు, ఎందుకంటే చాలా ట్విస్టులతో రేపు అయితే మా డే ఎండ్ అయ్యింది. Bye bye.